నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే సస్పెన్షన్ కి వేటు గురయ్యారో ప్రస్తుత విశ్రాంత అధికారి AB Venkateswara Rao గారికి ఆ సస్పెన్షన్ కాలాన్ని ఎత్తివేస్తూ ప్రస్తుతం క్రమబద్ధీకరిస్తూ ఏపీ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. మరి దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకన్ రావు గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి కక్షపూరితంగా వ్యవహరించారని చెప్పి AB Venkateswara Rao గారు ఇటీవల కాలంలో ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం జరిగింది. మరి ఆ విషయంలోనే రెండు దఫాలుగా ఏదైతే సస్పెన్షన్ కి గురి అయ్యారో ఆ సస్పెన్షన్ కాలాన్ని ఎత్తివేస్తూ క్రమబద్ధీకరిస్తూ ఏపీ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది సార్. సో దీంతో ఆయనకి 4 సంవత్సరాలు మళ్ళీ ఆన్ డ్యూటీ మోడ్లోకి రానున్నారు సార్. ఒకవేళ డ్యూటీలోకి వస్తే ఆయన ఎటువంటి యాక్షన్స్ తీసుకుంటారు? దీనిపై అసలు మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇది ఒక మంచి పరిణామం. ఒక నిజాయితీగా పనిచేసినటువంటి ఒక అధికారికి కులాన్ని ఆపాదించేసి అతను నిజాయితీగా పనిచేసే అధికారులు ఎవరన్నా అతను భయమే. కారణం ఏంటంటే దాంట్లోనే సార్ కుంభకోణాల్లో సంబంధించి అతను సహకరించే అధికారులు మాత్రమే అతను అధికారంలో ఉన్న రోజులు ముఖ్యమైన పదవుల్లో ఉండాలనేది అతని కోరిక. మామూలుగా అదే కనుక AB Venkateswara Rao గారు కనుక అట్లానే కొనసాగినట్టయితే ఆయన డీజీపీ ర్యాంకు అయ్యేవాళ్ళు, అంటే డీజీపీగా అయ్యేవాళ్ళు. మరి డీజీపీగా తన చెప్పు చేతలో ఉండే మనిషి ఉండాలి కదా. కాబట్టి AB Venkateswara Rao గారి మీద ఏదో ఒక విధంగా ఆయన మీద అభియోగాలు ఆపాదించేసి ఆయన పదవి నుంచి తప్పేస్తే మనం సరిపోతుందని చెప్పి భావించాడు. అతను పదవి నుంచి తొలగించడం కూడా జరిగింది. ఆయన వాళ్ళ యొక్క సంఘం ద్వారా అలాగే న్యాయ పోరాటం చేసి విజయం సాధించిన వ్యక్తి. తప్పనిసరి పరిస్థితుల్లో అతను పదవీ విరమణ చేసే చివరి రోజు మాత్రమే ఆయనకు అవకాశం కలగజేశాడు. అది కూడా కలగ చేయరని చాలామంది భావించారు. మరి ఏ గుణంలో ఉన్నాడో ఆ అవకాశం మాత్రం ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఇంకా మరి ఎందుకు అతను భావించాడో తెలియదు. ఈ జరుగుతున్న పరిణామాలన్నీ ఆయన గమనిస్తూనే మొట్టమొదటి నుంచి కూడా ఏ రోజు కూడా ఆయనకి చాలామంది ఆయనతో పాటు పనిచేసిన అధికారులు కావచ్చు, ఆయన గురువుగా భావించిన చాలామంది అధికారులు కావచ్చు, వాళ్ళు ఎందుకు ప్రభుత్వంతో రాజీపడు, మామూలుగా నువ్వు నీ దాంట్లో నువ్వు కొనసాగించు అంటే ప్రభుత్వంతో రాజీ పడాల్సిన పని అంటే మీరైతే అలా ఏం చేసేవాళ్ళు అని చెప్పని వాళ్ళు అడిగితే మేమైతే పోరాటం చేసేవాళ్ళం అంటే నేను కూడా పోరాటం చేస్తాము అంతే తప్ప వాళ్ళకి లొంగేది లేదని చెప్పని చాలా స్పష్టంగా వాళ్ళ సహచరులకు కావచ్చు, గురువులు అనుకున్న భావించిన వ్యక్తులకు కావచ్చు ఆయన చెప్పి న్యాయ పోరాటం చేశాడు. న్యాయంలో విజయం సాధించాడు. ఆయన దూరంగా పెట్టడానికి అంటే కులాన్ని ఒకటి అడ్డం పెట్టాడు, కానీ వాస్తవంగా ఆయన నిజాయితీ పరుడు కాబట్టి ఆయన డీజీపీ అయినా ఆయన మంచి పొజిషన్లో ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళకి సహకరించడు అనే ఒకే ఒక కారణంతో ఈ దోపిడీలు, దొంగతనాలు, ఈ దురాగతాలు చేసే అవకాశం ఉండదు కాబట్టి ఆయనతో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ ఆయన పై స్థాయిలో ఉండి ఆయన కనుక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటే వాళ్ళు ఆయనకు అనుకూలంగా ఉంటారు, ప్రభుత్వానికి అనుకూలంగా ఉండరు అనే ఒకే ఒక భయంతో ఆయన దూరంగా పెట్టాడు. దానికి ఆయన కులం కూడా ఆయన కారణమైంది. ఇప్పుడు AB Venkateswara Rao గారు కావచ్చు, లేకపోతే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కావచ్చు, కులాన్ని ప్రాతిపదికనే తీసుకుని అట్లానే చాలామంది వాళ్ళకి పదవోన్నతి కలగాల్సిన వాళ్ళని కూడా దూరంగా పెట్టేశాడు. ఉన్నత స్థానంలో ఉండవలసిన వాళ్ళ వారు ఖాళీగా కూర్చోబెట్టేశాడు. ఎలాంటి విధులు ఇవ్వకుండా సరే ఆ కులాన్ని ముఖ్యంగా అదే కులమే కాకుండా తెలుగుదేశం పార్టీ అభిమానులుగా భావించే వాళ్ళు, నిజాయితీగా పనిచేసే వాళ్ళందరిని కూడా దూరంగా పెట్టాడు అతను. గమనించుకోవాల్సిన అంశం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు వాళ్ళు విధించినటువంటి ఏదైతే సస్పెన్షన్ ఉందో దాన్ని ఎత్తివేస్తూ తీసుకున్న నిర్ణయం మాత్రం హర్షణీయం.
న్యాయ పోరాటం చేసి కూడా ఆయన పోస్టింగ్ లాస్ట్ డే ఇవ్వడాన్ని ఎలా చూడాలి? ప్రభుత్వం మారడంతో ఇప్పుడు ఉత్తర్వులు వచ్చాయి, మరి మిగతా వారికి కూడా అలాంటి ఆశ అనేది ఉంటుంది కదా, దీనిపై మీ
అంటే సహజంగానే కక్ష సాధించే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే ఏం జరిగిద్ది అనే దానికి ఆంధ్రప్రదేశ్లో స్పష్టంగా చూసాం. రాజకీయ కక్షలు వేరు, వ్యక్తిగత కక్షలు వేరు, కులం మీద కక్షలు వేరు. అతను మూడు తీర్చుకున్నాడు, ఒకటి కాదు ఇక్కడ మూడు తీర్చుకున్నాడు. ఆ క్రమంలో ఆయనకి ఇప్పుడు మీరు అన్నట్లు ఈరోజు న్యాయ పోరాటంలో ఆయన విజయం సాధించినందువల్ల ప్రతి వాళ్ళకి అది స్ఫూర్తిదాయకం అవుతుంది. అంటే ప్రభుత్వాలు చేసే అరాచకాలకి తానా అంటే తందానా అనకుండా గంగిరెద్దులా తల ఊపకుండా తను ఏ స్థాయిలో ఇప్పుడు ఒక ఎస్పీ గారు అంటే, లేదంటే ఒక కలెక్టర్ గారు అన్నా కూడా, లేదంటే ఉన్నత స్థాయిలో ఉన్న ఐఆర్ఎస్ వాళ్ళు కూడా, వాళ్ళు ఎన్నో లక్షల మందితోటి పోటీపడి ఈరోజు ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు. వాళ్ళకున్న విజ్ఞానం కావచ్చు, వాళ్ళకున్న మేధో సంపత్తి కావచ్చు, వాళ్ళకి సమాజం మీద ఉన్నటువంటి అవగాహన కావచ్చు, ఇవన్నీ చదువుతో పాటు పొందుపరిచి వాళ్ళు ఆ స్థాయికి వచ్చారు. అది ఒక ఆ స్థాయిలో వాళ్ళంటే ఒక ఆంధ్ర రాష్ట్రానికి పరిమితం కాదు కదా. కేంద్రం తీసుకోవచ్చు వాళ్ళని, కేంద్రంలో వివిధ ప్రదేశాల్లో వాళ్ళు నియమించవచ్చు. వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి, వాళ్ళు చూపే ప్రతిభను బట్టి వాళ్ళు గొప్ప గొప్ప స్థానాల్లో ఉంటూ ప్రజలకు సేవ చేసే సౌకర్యం వాళ్ళకు మాత్రమే ఉంది. ఇప్పుడు శాసనసభ్యులు ఉన్నారు, అదృష్టం బాగుంటే ఒకసారి గెలుస్తారు, మళ్ళీ మంచి పనులు చేస్తేనో ప్రభుత్వం మీద మంచి అభిప్రాయం ఉంటేనో రెండోసారి గెలుస్తారు. ఎంతమంది శాసనసభ్యులు కొనసాగుతూ ఉన్నారు? వీళ్ళు ఒక్కసారి పదవీ బాధ్యతలోకి వచ్చిన తర్వాత 30 సంవత్సరాల పైన ప్రజలకు సేవ చేసే అవకాశం వాళ్ళకే కదా ఉంది. ఎక్కడ ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళారనుకోండి, మామూలుగా జిల్లా ప్రధాన వ్యక్తి ఎవరు? కలెక్టర్ గారు. అలాగే శాంతి భద్రతలు చూసేది ఎవరు? ఎస్పీ గారు. మరి వాళ్ళిద్దరికీ ప్రత్యేకమైన స్థానం అంటూ ఉంటుంది కదా. మరి అలాంటి ఉన్నత చదువులు చదివి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తులు ఈరోజు వాళ్ళు ప్రమాణం చేసినటువంటి ప్రమాణానికి విరుద్ధంగా రాజకీయ నాయకులకి ఆట వస్తువులుగా మారిపోతూ వాళ్ళ చేతిలో కీలుబొమ్మలుగా ఉంటే పరిణామాలు ఎలా ఉంటాయని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో మనం క్షుణ్ణంగా చూసాం. ఇప్పుడు AB Venkateswara Rao గారు లాంటి వ్యక్తులు చూసిన తర్వాత చాలామందికి జ్ఞానోదయం కలగాలని అయితే మాత్రం మీ ద్వారా నేను వాళ్ళని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు కూడా సహకరించిన కొంతమంది అధికారులను చూస్తున్న తర్వాత 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వానికి సహకరించిన అధికారులు చూస్తున్న తర్వాత ప్రజాధనం వాళ్ళకు ఒకవేళ 10 రూపాయలతో రావచ్చు, కానీ ప్రజల ధనం 90 రూపాయలు రాజకీయ నాయకులు దోచుకుంటా ఉన్నారు. ఇది గమనించుకోవాల్సిన అంశం. అందుట్లో మీ బంధువులు ఉంటారు, మీ బాబాయిలు ఉంటారు, మీ మామయ్యలు ఉంటారు, వాళ్ళ బంధువులు ఉంటారు. ఆ విషయాన్ని మర్చిపోయి మేము మాత్రమే బాగుండాలి, మా కుటుంబం వల్లే బాగుండాలి, మాకు డబ్బులు వస్తే చాలు, ప్రభుత్వాలు ఏం చేసినా పర్లేదు, మాకు వచ్చే వాటాలు మాకు వస్తున్నాయి కదా అని చెప్పని మీలో బలహీనతలను వాళ్ళు వాడుకొని మిమ్మల్ని ఈ విధంగా చిత్రీకరిస్తూ ఉంటే సమాజంలో మీ పరిస్థితి ఏంటి, మీకున్న గౌరవం ఏ విధంగా? ఈరోజు ఎక్కడికన్నా మిమ్మల్ని చూసి మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ తోబుట్టువులు కావచ్చు, మీ అత్తమామలు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, సగర్వంగా నా తండ్రి ఎస్పీనో, నా తండ్రి కలెక్టరనో, లేకపోతే నా తండ్రి ఏఆర్ఎస్ నుంచి ఉన్నత పదవుల్లో ఉన్నాడు, కేంద్ర సర్వీసులో ఉన్నాడని చెప్పుకునే వ్యక్తులు ఈరోజు నీ తండ్రి పలానా అవినీతి పరుడు అయ్యాడు, పలానా కుంభకోణంలో ఇరుక్కున్నాడు అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఊహించుకోండి. వాళ్ళ బంధువుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ క్రమబద్ధీకరిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది కదా సార్, దీనిపై కూడా బురద జల్లే అవకాశం ఉంటుందా? ప్రతిపక్ష హోదా లేకపోయినా వైసీపీ
అంటే వాళ్ళు బురద జల్లుతారు అనుకుంటేనే ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోదు. నిస్సందేహంగా ఆయన సేవలు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా సేవ చేశాడో చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఈరోజు ఆయన మీద ఉన్నటువంటి నిబంధనల్ని ఎత్తివేసి సులభతరం చేశారని అయితే నేను భావిస్తున్నాను. దాంతోపాటు ఆయనకి ఆయన హోదాకు తగ్గ పదవి ఇచ్చేసి రాష్ట్రానికి ఇంకా సేవలు చేసుకునే అవకాశం ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది కాబట్టి దీంతోటే కాకుండా ఆయనకు సరైన పదవి బాధ్యతలు అప్పచెప్పేసి ఆయనకి ఈరోజు చాలా కార్యక్రమాలు వీళ్ళు ఒక్కొక్క కుంభకోణాలు బయటకు వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించిన బాధ్యతలు ఆయనకు అప్పచెప్పి ఆయనకంటూ ప్రత్యేకంగా కొంతమందిని కనుక నియమించేసి చట్టబద్ధత కల్పించేసి కనుక ఆయన అవకాశం ఇస్తే ఈ ప్రభుత్వానికి చాలా పని తప్పిద్దని భావిస్తున్నాను నేను. ఎందుకంటే ఆయన పేరు చెబితేనే నిద్రలో కూడా ఉలిక్కి పడతారు వైసీపీ వాళ్ళు, అధినాయకుడు కావచ్చు లేకపోతే వాళ్ళ నాయకులు కావచ్చు. ఎందుకంటే వీళ్ళ గుట్టుముట్లన్నీ కూడా ఆయనకు తెలుసు, వీళ్ళు చేసిన అరాచకాలన్నీ ఆయనకు తెలుసు. ఆయన దగ్గర పనిచేసిన సిబ్బంది ఉన్నారు, నిజాయితీగా ఉండే వాళ్ళందరూ ఉన్నారు. రేపొద్దున వాళ్ళందరినీ ఏరి కోరి దాని మీద ఆయన కనుక సంధించాడు అనుకోండి, వాళ్ళ మీద నిస్సందేహంగా ఇప్పుడు జరిగిన కుంభకోణాల కంటే కూడా ఇంక వివరాలన్నీ బయటకు వస్తాయి. ఆ భయం అనేది వాళ్ళకి వెంటాడుతూనే ఉంది. అందుకనే ఈయన పేరు చెబితే నిద్రలో కూడా ఉలిక్కి పడతారు. ఇప్పుడు నాలుగో సింహం అంటారు పోలీసుల్ని. నిస్సందేహంగా ఆయన సింహం లాంటి వ్యక్తి, ఆయనకి న్యాయం జరిగినందుకు సంతోషిస్తున్నాను. అలాగే మంచి ఉన్నత పదవి ఇచ్చేసి ఆయనకి ఈ ప్రభుత్వం ఆయన సేవలు కూడా వినియోగించుకుంటే ఇంకొంచెం బాగుంటుందని అయితే నేను భావిస్తున్నాను. ఆలోచనతోటే ఆయనకున్నటువంటి ఈరోజు ఆయనకున్నటువంటి ఈ సమాజంలో సంబంధించినటువంటి చాలా విషయాలకు ఆయనకు అవగాహన ఉంది. ఒక పోలీసే కాదు, రైతు బిడ్డ, సమాజం మీద మంచి అవగాహన ఉంది, చదువుల మీద మంచి అవగాహన ఉంది. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఆయనకు సరైన పదవి ఇచ్చేసి ఆయన వినియోగించుకుంటే ఆయనకి రాష్ట్రానికి మేలు చేసిన వాళ్ళు అవుతారని అయితే నేను భావిస్తున్నాను.
మొత్తానికి ఈ ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఇది చాలా మంచి నిర్ణయం అని చెప్పి, శుభదాయకం అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.